లక్ష్మి గురించి సహస్ర ఇలా అంటుంది, సారీ లక్ష్మి, నీ భర్త గురించి నీకు తెలియక నువ్వు చెప్పలేదని మాకు తెలియక నేను చాలా మాటలు తిట్టాం. I'm sorry Lakshmi, ఇక నుంచి నేను ఎప్పుడు తిట్టము అని సహస్ర అంటుంది. అమ్మా చూడు, లక్ష్మికి తన భర్త గురించి తెలియకే చెప్పలేదు మనకి అని సహస్ర అంటుంది. అప్పుడే పద్మాక్షి కూడా భర్త గురించి తెలియదు అని మనకేం తెలుసు, అది చెప్పి చావాలి కదా, తన భర్త ఎవడో తెలియదు అని చెప్పాలి కదా అని పద్మాక్షి అంటుంది. పోనీలే, ఇప్పటికైనా తన భర్త గురించి తెలిసింది అని అంబిక అంటుంది. అప్పుడే ప్రకాష్, నీ మీద మాకు చాలా నమ్మకం ఉంది, పైగా నువ్వు మా బా ఫ్రెండ్వి కదా అని అంటే పద్మాక్షి కూడా అవును విహారీ ఫ్రెండ్ కదా, ప్రకాష్ గురించి మనకి తెలియదేముంది, ప్రకాష్ చాలా మంచివాడు, ఇంకేం గొడవ లేదులే అని పద్మాక్షి అంటుంది. అప్పుడే ఇంకా ఇలా అంటుంది సహస్ర, ప్రకాష్ నువ్వు మా లక్ష్మిని చాలా బాగా చూసుకోవాలి అని అంటూ చెప్తుంది. అప్పుడే ప్రకాష్ సరే అలాగే చూసుకుంటాను, పద లక్ష్మి మనం వెళ్ళిపోదాం ఇక అని అంటూ లక్ష్మి చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న బ్యాగ్ తీసుకొని అలా వెళ్తూ ఉంటే విహారీ వెనక నుంచి ప్రకాష్ అని అంటూ పిలుస్తాడు. పిలిచేసరికి ప్రకాష్ దగ్గరికి వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇంకా కంగారు పడుతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా విహారీ వెనక నుంచి పట్టుకుని ఏంట్రా వెళ్ళిపోతావా అని అంటూ, ప్రకాష్ నువ్వు ఇక్కడే ఉండాలిరా అని అంటూ గట్టిగా అరిచి మళ్ళీ చెవిలో ఇలా చెప్తాడు, వెళ్ళావో లక్ష్మిని తీసుకొని వెళ్ళావో చంపేస్తా అని అంటూ, నువ్వు ఇక్కడే ఉండరా, హ్యాపీగా ఉండొచ్చు కదా కొన్ని రోజులు అని అంటూ మళ్ళీ దగ్గరగా వెళ్ళి, చూడు లక్ష్మిని నీతో పాటు తీసుకెళ్ళటం ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావో నేనేం చేస్తానో నీకు బాగా తెలుసు కదా అని విహారీ అంటాడు. ఆ మాట వినేసరికి ప్రకాష్ సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, ప్రకాష్ నువ్వు కొద్ది రోజులు ఇక్కడే ఉండరా అని అంటే సరే సరే అలాగే ఉంటాను అని ప్రకాష్ అంటాడు. ఇక సహస్ర అంటుంది, బావా అది కాదు వాళ్ళిద్దరు వెళ్ళిపోతారులే అంటే, చూడు సహస్ర, లక్ష్మికి ఎవరు లేరు, ప్రకాష్కి కూడా ఎవరు లేరు, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, ఇక్కడే కొద్ది రోజులు ఉంటే తప్పేమని చెప్పు, వాడికి ఇక్కడ ఎవరూ లేరు, వాడేమో యూఎస్ వెళ్ళిపోతాను అంటున్నాడు, యూఎస్ వెళ్ళేదాకా ఇక్కడే ఉంటే సరిపోతుంది, అందుకనే ఇక్కడే ఉండమని చెప్తున్నాను అని ఏంటో విహారీ అంటాడు. ప్రకాష్ అలాగే సరే అయితే ఉంటాను అని అంటాడు. సహస్రకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. చా వెళ్ళిపోతారనుకుంటే మళ్ళీ ఇక్కడే ఉండిపోయేలా చేశాడే అని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా అంటాడు, చూడు మీరు ఇదంతా ఉంచాల్సిన వీడిని ఇక్కడే ఉంచాల్సిన అవసరం లేదు అని మనసులో అనుకుంటూ వీడి సంగతి చెప్తాను, వీడిని వదిలిపెట్టను అని విహారీ అనుకుంటాడు. పండు తీసుకెళ్ళరా ప్రకాష్కి గది చూపించు అంటే సరే రండి అని అంటూ ప్రకాష్ని తీసుకొని వెల్ వెళ్ళిపోతాడు పండు. అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇక బయటికి విహారీ వచ్చిన తర్వాత సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. చారుకేశవ, వసుధ, పడు ముగ్గురు వచ్చేస్తారు. రాగానే విహారీని చూసి, ఏంటల్లుడు అలా వాడిని ఇంట్లో పెట్టుకున్నావు, నాలుగు తన్ని తరిమేస్తే సరిపోయేది కదా అంటే, లేదు లేదు మావయ్య, ఇప్పుడు కానీ మనం వదిలేసాము అంటే వాడు లక్ష్మిని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు, లక్ష్మి కూడా ఇంట్లో నుంచి ఏదో రకంగా ఇంట్లో వాళ్ళకి డిస్టర్బ్ చేయకూడదని అలా వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయింది కాబట్టి ఇంకా వాడిని మనం ఏమీ చేయలేము. అందుకనే వా లక్ష్మి ఇంకా వాడి నుంచి వదిలించుకుంటుంది. కానీ వాడు బయటికి వెళ్ళి డిస్టర్బ్ చేస్తాడు లక్ష్మిని అని నా భయం. అందుకనే ఇంట్లోనే పెట్టాను. అంటే వాడి వాడిని ఏదో ఒకటి చేసి చెప్పొచ్చు కదా అల్లుడు అంటే, లేదు అమ్మకి కూడా ఈ విషయం తెలియకూడదు కదా మావయ్య, అందుకనే వాడి సంగతి నేను చూసుకుంటానులే అంటే వాడు ఇదే చనువు చేసుకొని లక్ష్మిని ఏమైనా చేస్తే అంటే వాడికి అంత సీన్ లేదు మావయ్య, వాడిని ఊరికే వదిలిపెడతానా, నా గురించి బాగా తెలుసు. కానీ వాడు ఇదంతా కావాలని చేయడు, వాడి వెనకాల ఎవరో ఉండి ఇదంతా చేయిస్తున్నారు అనిపిస్తుంది అంటే వసుధ అంటుంది, అవును అలాగే అనిపిస్తుంది విహారీ, లేదంటే అంత ధైర్యంగా ఎలా వస్తాడు, ఆ రోజు నేను పిలిచినా రాలేదు అని వసుధ అంటే ఇక అప్పుడే ఇంకా వాడేమైనా చేస్తాడని కంగారుగా ఉందని వసుధ అంటే వాడు నా చెల్లిని ఏమైనా చేస్తే వాడిని చంపేస్తా అని పండు బెదిరిస్తూ ఉంటాడు. అంతలో విహారీ ఇలా అంటాడు, వాడు ఇలా చేసేవాడు కాదు, వాడు డబ్బుల కోసం ఏమైనా చేస్తాడు, డబ్బులు కావాలి వాడికి, అంతేకాని ఇలా ఆడవాళ్ళని ఏమీ చేయడు. అంతేకాదు వాడు ఇలా ఇంట్లోకి ఇలా ప్లాన్ చేసి రావటానికి కారణం ఏదో ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ఈజీగా వాడు ఇంట్లోకి ఇలాంటి ప్లాన్లు వేసుకొని రాడు, డబ్బుల కోసం ఏమైనా చేస్తాడు, డబ్బుల కోసం వేరే ప్లాన్లు వేస్తాడు. కానీ ఇంట్లోకి వచ్చి కూర్చున్నాడు అంటే లక్ష్మి గురించి ఇలా ప్లాన్ చేస్తాడు అంటే ఎవరో వాడి వెనకాల ఉండి నడిపిస్తున్నారు, అది ఎవరు అనేది మనం తెలుసుకోవాలి అని విహారీ అంటాడు. అవును అలాగే అనిపిస్తుంది నాకు కూడా అని చారుకేశవ అంటాడు. అయితే లక్ష్మిని అలాగే వాడిని జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి, వాడేమైనా చేస్తాడేమో అని అంటూ చెప్తే సరేలే అలాగే నేను చూసుకుంటానులే అత్తయ్య అని విహారీ అంటాడు. ఆ తర్వాత లక్ష్మి గదిలో వెళ్ళి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా వీడు ఎందుకు ఇలా చేశాడు, వీడు ఎందుకు ఇలా అబద్ధం చెప్తున్నాడు, వీడు వీడి ప్లాన్ ఏంటి, అసలు వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడో నేను తెలుసుకోవాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. యమున కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అదేంటి లక్ష్మి మెళ్ళో విహారీ కదా తాళి కట్టాడు, అసలు వీడు ప్రకాష్ నిజంగా లక్ష్మి భర్త, లక్ష్మి భర్త అయితే ఆ రోజు విహారీ గుడిలో లక్ష్మి మెళ్ళో తాళెందుకు కడతాడు అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తుంటే చాలా పెద్ద తికమకగా ఉంది. అసలు ప్రకాష్ ఎందుకు లక్ష్మి భర్త అవుతాడు, లక్ష్మి భర్త విహారీయే కదా అని యమున అనుకుంటుంది. ఇంకా అలా అనుకుని ఆడేమో లక్ష్మి భర్త అంటున్నాడు, వీడేమో నా ముందే గుళ్ళో తాళి కట్టాడు, అసలు ఎవరిని నమ్మాలి నేను అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి ఒక్కతే సీరియస్గా ఆలోచిస్తూ కూర్చొని ఉన్నప్పుడే వెనక నుంచి సహస్ర వచ్చి చూసి, నీ బతుకు ఇలాగే ఉంటుందే, నేను చూడు ఇంకా టార్చర్ పెడతాను అని సహస్ర అనుకుని లోపలికి వస్తుంది నవ్వుతూ లక్ష్మి అని అంటే ఏంటమ్మా అని లక్ష్మి లేచి నిలబడుతుంది. ఏంటి లక్ష్మి, ఇన్ని రోజులు నిన్ను చాలా తిట్టాను, I'm sorry Lakshmi అని అంటూ అనేసరికి సారీ ఎందుకులేమ్మా అని లక్ష్మి అంటే, అయ్యో ఇన్ని రోజులు నిన్ను ఎంతో బాధ పెట్టాను లక్ష్మి, ఇప్పుడు సడన్గా ఇలా మాట్లాడుతున్నానని నీకు డౌట్గా ఉందా? అలా ఏం పెట్టుకోవద్దు, ఎందుకంటే నీ గురించి అప్పుడు నీ భర్త గురించి తెలియక నీ వల్ల డిస్టర్బ్ అవుతుందని చెప్పి నేను అలా చేశాను. ఇప్పుడు నిన్ను ఎప్పటికీ అలా చేయను, సరేనా అని అంటూ సహస్ర అంటూ ఉంటుంది. వెంటనే విహారీ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. విహారీ చూసి బావా ఒకసారి ఇలా రా అని అంటూ సహస్ర పిలుస్తుంది. విహారీ వచ్చి నిలబడతాడు. ఏంటి బావా అలా వెళ్ళిపోతున్నావు అని అంటే ఏమైంది అని అంటూ విహారీ అంటాడు. ఇక అప్పుడే సహస్ర ఇలా అంటుంది, బావా చూడు నేను లక్ష్మికి ఇక నుంచి లక్ష్మి నాకు సొంత అక్క లాంటిది, నేను చాలా బాగా చూసుకుంటాను తన్ని అని అంటూ సహస్ర అంటుంది. ఇక విహారీ సైలెంట్గా ఉంటాడు. ఏంటి బావా ఏమి మాట్లాడో, నేను లక్ష్మిని అక్కగా భావిస్తున్నాను, ఎందుకంటే ఇన్ని రోజులు తన భర్త ఎవరో తెలియదు, ఇప్పుడు ప్రకాష్ కూడా నీ ఫ్రెండ్, నాకు అన్నయ్య లాంటి వాడు కదా, అందుకని వాళ్ళిద్దరినీ నేను సొంత వాళ్ళలాగా చూసుకుంటాను. లక్ష్మిని ఇంతకుముందు బాధ పెట్టినందుకు క్షమించమని అడిగాను బావా. లక్ష్మి ప్రకాష్ ఎలాగో వెళ్ళిపోతారు కదా, వాళ్ళని ఉన్నన్ని రోజులన్నా ప్రేమగా చూసుకోవాలని ఫిక్స్ అయ్యాను నేను అని అంటూ చెప్తే విహారీ సరేలే ఇప్పుడు అదంతా ఎందుకు అని అంటూ అనేసరికి ఇక వెంటనే ప్రకాష్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ప్రకాష్ వస్తాడు. ప్రకాష్ రా నువ్వు కూడా అని అంటే ప్రకాష్ వచ్చేసి నిలబడతాడు నవ్వుతూ. ఇదిగో ఇక నుంచి లక్ష్మిని బాగా చూసుకోవాలి, లక్ష్మిని అందరం తిట్టాం నీ వల్ల అని అంటే అవునవును ఇక మీదట లక్ష్మితో నేను ప్రేమగా ఉంటానులే అని అంటాడు ప్రకాష్. ఆ మాట వింటూ విహారీ సీరియస్గా చూస్తాడు ప్రకాష్ని. ప్రకాష్ కామ్గా ఉండిపోతాడు. ఇంకా వెంటనే ఇలా అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది సహస్ర, పద బావా వీళ్ళు కొత్తగా ఈ మధ్య కలుసుకున్నారు కదా ఇప్పుడే, వాళ్ళ మధ్యలో మనమెందుకు వెళ్దాం పదా అని అంటూ సహస్ర అంటుంది. నువ్వు వెళ్ళు నేను వస్తాను, ప్రకాష్ నా ఫ్రెండ్ కదా వాడితో నేను మాట్లాడాలి అని విహారీ అంటాడు. అప్పుడు సహస్ర అంటుంది, లేదు బావా పద మనం బయటికి వెళ్దాం అంటే లేదు నువ్వు ఫస్ట్ వెళ్ళు అని అంటూ సహస్రని పంపించేస్తాడు. ప్రకాష్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రకాష్ని రే ఏంట్రా నువ్వు అని అంటూ పీక పట్టి ఇలా గుద్దపోతాడు. ఇక అప్పుడే ప్రకాష్ ఇలా అంటాడు, వద్దురా వద్దు అని అంటే మరేంట్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, వాళ్ళు అన్నట్టుగా లక్ష్మి గురించి ఏమైనా తప్పుగా ఆలోచించావా నిన్ను చంపేస్తాను నేను అని అంటాడు విహారీ. అలా అంటే నేనెందుకు అలా చెప్తాను, నువ్వు ఇంత బాగా చెప్పాక నేను అలా చేస్తానా అని ప్రకాష్ అంటాడు. చూడు నువ్వు ఇలాగే చేసావో నిన్ను పాతి పెడతాను నేను అని విహారీ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మికి దగ్గరగా వస్తూ ప్రకాష్ నవ్వుతూ ఇలా అంటాడు, ఏంటి వాళ్ళందరూ ఏదేదో అన్నారని చెప్పి నేను భయపడతాను అనుకున్నావా, ఏమీ భయపడను అంటే చూడు తిక్క తిక్కగా చేసావంటే ఇంతక విహారీ గారు ఏమన్నారు, జస్ట్ నేను పాతి పెడతా అన్నాడు, నేనైతే ఇక్కడే తగలబెట్టేస్తాను అని లక్ష్మి చెప్తే వద్దులే అలా ఎందుకు అని ప్రకాష్ వెళ్ళిపోయి బయట సోఫాలో కూర్చుంటాడు. ఇక లక్ష్మి అక్కడే ఉంటుంది. ఇక అంబిక సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో పద్మాక్షి వస్తుంది. రాగానే ఏమైందే ఇక్కడి నుంచి ఆలోచిస్తున్నావు అంటే ఏం లేదులే అక్క, ఇప్పుడు లక్ష్మి వెళ్ళిపోతుంది అనుకున్నాం, కొద్దిసేపట్లో మళ్ళీ విహారీ అడ్డుపడ్డాడు, వాళ్ళు వెళ్లకుండా ఆపేసి ఇంట్లోనే పెట్టుకున్నాడు. అంటే వాడు ఇన్ని రోజులు అంటే దాని మొగుడు ఎవరో తెలియక వెళ్ళలేదు. ఇప్పుడు మొగుడు వచ్చాడు కదా, మా వాడు వచ్చాక వెళ్ళిపోకుండా ఉంటుందా? అది ఉండాలన్నా మనం ఉండనిస్తామా, పంపించేస్తాంలే అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇక అయినా దాని పీడ పోతుందనుకుంటే అని అంటూ ఉండగా ఆఫీస్ నుంచి ఒక అతను ల్యాప్టాప్ ఫైల్స్ తీసుకొని వస్తాడు. ఏంటి ఇలా తీసుకొచ్చావు అని అంటే, లక్ష్మి మేడం తీసుకురమ్మని చెప్పారు అంటే, ఓ తను ఎండి కదా అని పద్మాక్షి అంటే, అవును మేడం ఎండి మేడమే తీసుకురమ్మని చెప్పారు అని చెప్పటంతో, ఆవిడ గారికి ఇంకా హోమ్ సర్వీస్ కూడానా, ఇక్కడ కూడా చేస్తుందా అంటే, ఏమో మేడం ఈరోజు ఆఫీస్కి రాను ఇంటికి తీసుకురా అంది, అందుకే తెచ్చాను అంటే, తను అక్కడ చేయడం చేత కాదు కానీ ఇంట్లో వచ్చి హోమ్ వర్క్ చేస్తుంది అనమాట, ఇంట్లో కూర్చొని ఇలా చేస్తుందా అని చెప్పి అంటుంది. తిట్టేసి పద్మాక్షి వెళ్ళు లోపలుంది అని చెప్తే సరే అని వెళ్ళిపోతాడు. వెళ్ళి ల్యాప్టాప్ అవన్నీ లక్ష్మికి ఇస్తూ ఉంటే ప్రకాష్ చూస్తూ ఉంటాడు. సరే అని అవి తీసుకొని లోపలికి వెళ్ళిపో వెళ్ళిపోతుంది లక్ష్మి. లక్ష్మిని చూసి ప్రకాష్ దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు ఎండీ అయిపోయావంట, చాలా పెద్ద పోస్ట్కి వెళ్ళిపోయావంట, అందుకే ఇప్పుడు ఇంట్లో కూడా వర్క్ చేస్తున్నావా నువ్వు అని అంటాడు. ఇక నీకు ఇవన్నీ అనవసరం, పో ఇక్కడి నుంచి అని లక్ష్మి అని వెళ్ళి సోలో కూర్చుంటే లక్ష్మి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. లక్ష్మిని చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మో లక్ష్మి ఎండి పొజిషన్లోకి వెళ్ళిందంటే చాలా పెద్ద పోస్టు, చాలా డబ్బులు వస్తాయి, దీన్ని ఊరికే వదిలిపెట్టకూడదు అని అనుకుంటాడు. వెంటనే లక్ష్మిని వసుధ పిలుస్తుంది. లక్ష్మి ల్యాప్టాప్ క్లోజ్ చేసి వెళ్ళిపోతుంది. ప్రకాష్ ఈ ల్యాప్టాప్ ఎంత ఉంటుంది, అసలు ఏమేమి వస్తుంది, ఏం జరుగుతుంది అన్నీ తెలుసుకోవాలి నేను అనుకుని వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేసి చాలా ఓపెన్ చేయడానికి ట్రై చేస్తే ఓపెన్ అవ్వదు, ఎందుకంటే లాక్ ఉంటుంది కాబట్టి. ఏమైనా పెట్టుంట పాస్వర్డ్ అని విహారి పేరు కొడతాడు, అయినా రాదు. ఎంత ట్రై చేసినా పేరు అది ల్యాప్టాప్ ఓపెన్ అవ్వదు. అది చూసి చా ఇది ఓపెన్ అవ్వట్లేదని ప్రకాష్ అక్కడ పడేసి మళ్ళీ లక్ష్మి వస్తుందని పారిపోయి బయట కూర్చుంటాడు. లక్ష్మి వచ్చి మళ్ళీ వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఎలాగైనా వదిలిపెట్టొద్దు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇంకా పద్మాక్షి ఇప్పుడు సుభాష్ ఫోన్ చేస్తే ఇంకా సిగ్నల్స్ లేవు అక్క నేను ఫోన్ మాట్లాడేసి వస్తా అని పక్కకి వెళ్ళిపోతుంది అంబిక. సుభాష్తో మాట్లాడుతూ ఉంటుంది అంబిక.